అందరికీ నమస్తే అండి. హైదరాబాద్ శివారు మేడ్చల్ దగ్గరలో ఉన్న సిఎంఆర్ కాలేజీలో, సిఎంఆర్ IT college campus, అక్కడ ఉన్న హాస్టల్లో బాత్రూముల్లో, వాష్రూముల్లో, అంటే అమ్మాయిలు, అది గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిలు స్నానం చేసే వాష్రూముల్లో మొబైల్స్ పెట్టారు. మొబైల్స్ పెట్టి కెమెరాల్లో వీడియోలు రికార్డ్ చేశారు అనే వార్త నిన్న ఆ సిఎంఆర్ IT క్యాంపస్లో దాదాపుగా అర్ధరాత్రి వరకు పన్నెండు, ఒంటి గంట, రెండు గంటల వరకు కూడా అక్కడ విద్యార్థులు ఆందోళన చేసి కాలేజీ మేనేజ్మెంట్కు అండ్ పోలీసులకు వ్యతిరేకంగా ఆందోళన చేసి we want justice అని గట్టిగా నినాదించి దాదాపుగా నాలుగు గంటల పాటు అక్కడ చాలా సివియర్, చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు, ధర్నాలు జరిగాయి. సో చివరికి అసలు ఏం జరిగింది, ఈ ఓవరాల్ ఇష్యూ ఏమిటి అనేది సింపుల్గా మనం చెప్పుకోవాలంటే, మేబీ నిన్న నైట్ అరౌండ్ ఏడున్నర ఎనిమిది ఆ టైంలో అనుకుంటా అక్కడ ఒక అమ్మాయి మొబైల్ చూసిందంట. అది నిజమో కాదో మనం పూర్తిగా ధృవీకరించలేదు, పోలీసులు చెప్తారు. సో అక్కడ మొబైల్ ఏదో చూసి, మొబైల్ పెట్టిన ఆనవాళ్ళు చూసి ఆ అమ్మాయి మిగిలిన అమ్మాయిలు అందరికీ చెప్పడం, ఇదిగో వాష్రూముల్లో మొబైల్స్ పెట్టి కెమెరాలు పెట్టి రికార్డ్ చేస్తున్నారని చెప్పడంతో అది క్యాంపస్ మొత్తం మారుమోగిపోయి విద్యార్థులందరూ కూడా ఒకేసారి రూముల్లోంచి బయటకు వచ్చేసి ఆ క్యాంపస్ బయట గొడవ చేయడం మొదలుపెట్టారు. అక్కడ మేనేజ్మెంట్ సరిగ్గా స్పందించాల. సరే మేము చూస్తాము, ఎవరు చేశారో ఏంటో మేము వెరిఫై చేస్తాము, సీసీ కెమెరాలు చూసి చెక్ చేసి ఏమైనా ఉంటే డిలీట్ చేస్తామని సరిగ్గా స్పందించాల. ఏమీ లేదు ఏమీ లేదని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. దాంతో ఈ విద్యార్థులందరూ ఒక గంట గంటన్నర పాటు ఆందోళన చేయడంతో దానికి విద్యార్థులు కూడా, అంటే ఈ మగపిల్లలు కూడా తోడయ్యారు. తోడై మొత్తం విద్యార్థులందరూ కాలేజీ మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా కూడా ధర్నా చేయడం మొదలుపెట్టారు చాలాసేపు. ఇదిగోండి, so we want justice, we want justice అని చెప్పి వాళ్ళు చాలాసేపు ఆ కాలేజీ గేట్ బయట, మేనేజ్మెంట్ ఉండే గేట్ బయట, హాస్టల్ బయట ఇట్లా ధర్నా చేయడం, గొడవ చేయడం మొదలుపెట్టారనమాట. చాలాసేపు జరిగింది ఇది. ఈ మగపిల్లలు కూడా వచ్చారు దాంతో. సో వీళ్ళందరూ కూడా బైఠాయించారు. ఇక్కడ ఇది కొంచెం పరిస్థితి చేదా చేదాడుతుంది అని తెలుసుకొని పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడారు, వార్డెన్తో మాట్లాడారు, సీసీ కెమెరాలు ఉన్నాయా అని అడిగారు. సీసీ కెమెరాలు పని చేయట్లేదని చెప్పారు. అదేంటి ఇంత పెద్ద క్యాంపస్, అమ్మాయిలు ఉన్న క్యాంపస్, సీసీ కెమెరాలు పని చేయకపోతే ఎలా, ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్ళారో మాకు తెలియాలి కదా. ఇక్కడ ప్రతి ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా సరే సీసీ కెమెరాలు లేవు అనేస్తారండి, మెయిన్ అది. సో ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది లేకపోవడంతో అక్కడ పని చేయడానికి వచ్చేవాళ్ళు, అంటే కుకింగ్ వాళ్ళు కావచ్చు, లేదంటే అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు మొబైల్ పెట్టి ఉంటారు అనే అనుమానం విద్యార్థులు వ్యక్తం చేశారు. దాంతో పోలీసులు వాళ్ళందరినీ కూడా మేము వెరిఫై చేస్తాము, మాకు నాలుగు రోజులు టైం ఇవ్వండి, మీకు ఎవరెవరి మీద అనుమానం ఉందో అనుమానం ఉన్న వాళ్ళ పేర్లు లేదా వివరాలతో మాకు కంప్లైంట్ ఇవ్వండి, మేము ఒక గంటలో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాము, ఒక వన్ అవర్లో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తాము, అలాగే నాలుగు రోజుల్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము, అలాగే వాళ్ళ మొబైల్స్ అన్నీ చెక్ చేసి ఇక్కడున్న స్టాఫ్ని పూర్తిగా మార్చేస్తాం, కుకింగ్ స్టాఫ్ కావచ్చు, కన్స్ట్రక్షన్ స్టాఫ్ కావచ్చు, వేరే స్టాఫ్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యాంపస్ లోపలికి రాకుండా చేస్తాము, గేటు లోపలికి రాకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాము, మాది బాధ్యత అని చెప్పి పోలీసులు పూర్తిగా భరోసా ఇవ్వడంతో, నమ్మకం కలిగించడంతో దాదాపుగా ఒంటి గంట, అర్ధరాత్రి ఒంటి గంట ఆ టైంలో విద్యార్థులు ఆందోళన విరమించారనమాట. సో అప్పటి వరకు ఈ గొడవ జరుగుతూనే ఉంది, రచ్చ జరుగుతూనే ఉంది. ఇక్కడ స్పష్టంగా మేనేజ్మెంట్ వాళ్ళ నిర్లక్ష్యం కనిపించింది. వాళ్ళు ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు, సీసీ కెమెరాలు ఏమీ లేవు, ఏం జరగలేదంటే రేపు పొద్దున్న ఏమైనా వీడియో బయటకు వచ్చిందనుకోండి, ఎవరిది బాధ్యత? అమ్మాయిలు ఈ వయసులో ఉన్నారు, ఒక్క వీడియో బయటకు వస్తే బాధ్యత ఎవరిది? మేనేజ్మెంట్ తప్పించుకోవచ్చు, వాళ్ళు ఏదో బయట వీడియోని ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవచ్చు. అసలే మల్లారెడ్డి గారు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి, మాజీ మంత్రి, వాళ్ళ కాలేజీ కాబట్టి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవచ్చు, పోలీసులను కూడా మేనేజ్ చేయొచ్చు. కానీ అక్కడ భవిష్యత్తు పోయేది ఒక అమ్మాయిది. అందుకే వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు, అస్సలు కాంప్రమైజ్ అవ్వాల. పోలీసులు వచ్చి పోలీసులు భరోసా ఇచ్చే వరకు కూడా కాంప్రమైజ్ అవ్వాల. సో ఇక్కడ అక్కడ కొంతమంది మేనేజ్మెంట్ తరపున వకాల్తా పుచ్చుకున్న స్టాఫ్ నిర్లక్ష్యం కొంత ఉంది. సో వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళని బయటకు పంపించేయాలి, అసలు ఇక్కడ ఉండకూడదు, మా క్యాంపస్లో వాళ్ళు ఉండకూడదు అని చెప్పి డిమాండ్, దానికి ఒప్పుకున్నారు. అలాగే కుకింగ్ స్టాఫ్, కన్స్ట్రక్షన్ స్టాఫ్ వీళ్ళు కూడా ఉండకూడదు, మళ్ళీ రాకూడదు, అసలు మగవాళ్ళు అనేవాళ్ళు లోపలికి వస్తే వాళ్ళని పూర్తిగా చెక్ చేయాలి, మొబైల్స్ అన్నీ బయట పెట్టించాలి అని కొన్ని కొన్ని కఠినమైన నిబంధనలు ఉండడంతో అప్పటికి తాత్కాలికంగా విరమించారు. అయితే ఇప్పటికీ కొన్ని అనుమానాలు ఏంటంటే, పోలీసులు ధృవీకరించాల్సినవి ఏంటంటే, నిజంగా వాష్రూముల్లో కెమెరా పెట్టారా లేదా, నిజంగా అటువంటి వీడియోలు ఏమైనా రికార్డ్ అయ్యాయా లేదా, అయితే ఎవరు చేశారు ఏంటి అనేది పూర్తి స్థాయిలో పోలీసులు ఒక రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది, అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. ప్రస్తుతానికి ఈ వార్త నిన్న నైట్ ఎనిమిది గంటల నుంచే అర్ధరాత్రి వరకు ఇదంతా జరుగుతూ ఉంది కాబట్టి పోలీసులు దీని మీద ఏమి క్లారిటీ ఇవ్వలేదు. మేబీ ఈరోజు కాసేపట్లో ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలన్నమాట. ఒక హైదరాబాద్ నగరం మొత్తాన్ని ఒక్కసారిగా హడలెత్తించింది. ఎందుకంటే వందలాది మంది విద్యార్థులు, వాళ్ళ పేరెంట్స్లో ఒక రకమైన ఆందోళన, ఆ పేరెంట్స్ అందరూ కూడా పిల్లలతో మాట్లాడుతూ ఉన్నారు, పిల్లలేమో రోడ్డు ఎక్కారు, ధర్నా చేస్తున్నారు, ఏడుస్తున్నారు కొంతమంది. సో అంత గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి నిన్న సాయంత్రం. సో ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను మళ్ళీ చెప్తా. Thank you.